హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళైతే మా గల్లీ పిల్లలు. వీళ్ళు మా గల్లీ పిల్లలు ఏంటిదంటే వీళ్ళు బోనాల పండుగకు మన పోతురాజు వేషం వేస్తారు కదా, అది చూసి వీళ్ళకి ట్రై చేస్తున్నారు. అంటే ట్రై అంటే మంచిగా ట్రై చేస్తున్నారు, సక్సెస్ అయింది. ఒక పోరోడు అయితే దిగపోయి ఉన్నాడు.
అలా డాడీ వస్తుంది.
ఏడున్నాడు? వాళ్ళ డాడీ ఆడున్నాడు, ఏడున్నా పోనీ. కానీ మీ డాడీ వస్తే ఏం కాదు, డాడీ వస్తే మరి చేస్తున్నావు ఎందుకు మరి? డాడీ రాంగ్ భయపడుతున్నాడు. అయితే ఈ పిల్లలకు మీకు ఈ పిల్లల వేషాలు నచ్చితే వీళ్ళను మేము ఇప్పుడు వినాయక చవితికి ఎవరైనా పిలిస్తే మేము వస్తాము. వినాయక చవితికి పిలిస్తే పోతురాజు వేషం కట్టడానికి వస్తారు పిల్లలు. మా పిల్లలు పోతారు కదా,
పోతాం.
పిల్లలు వస్తారు. వీళ్ళు ఎవరికైనా పోతురాజు వేషం గురించి పిల్లలు కావాలనుకుంటే మంచి మంచిగా డ్యాన్సులు చేస్తారు, మంచిగా చేస్తారు. వీళ్ళ మీకు ఈ వేషాలు వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, దబాంచి లైక్ కొట్టండి పిల్లల గురించి.
లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి.
హాయ్ చెప్పుండ్రా,
హాయ్.
చెప్పండి.
హాయ్.
Hi friends.